Why this Kolaveri Di? ఈ ఒక్క పాటతో ప్రపంచాన్ని ఉర్రు తొలగించిన మ్యూజిక్ డైరెక్టర్ anirudh ravichander తన సెక్స్ video అంటూ ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఒక పెయిర్ శృంగారాన్ని చిత్రీకరించి దాన్ని anirudh వీడియోగా చెబుతున్నారు. ఒక సినిమా అమ్మాయి ఆ వీడియోలో అనిరుద్తో పాటు ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇది వరకు ఒక హీరోయిన్తో ఇతడి ఫోటోలు పాపులర్ అయిన నేపథ్యంలో ఈ వీడియోను కూడా అనేక మంది అనుమానిస్తున్నారు. కానీ anirudh మాత్రం ఈ ప్రచారాన్ని ఖండిస్తున్నాడు. అందులో ఉన్నది తాను కాదని ట్విట్టర్లో స్పష్టం చేశాడు. అంతకుముందు కూడా హన్సిక బాత్రూమ్ video అని, త్రిష video అని రిలీజ్ అయ్యాయి. కానీ అవి ఫేక్ వీడియోలను తేలడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొందరు చేసే ఆకతాయి పనుల వల్ల ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా నెటిజన్స్ షేర్లు కొడుతున్నారు. So be careful friends.